శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం అభివృద్ధి రాబోయే వందేళ్లకు సరిపడా భక్తుల అవసరాలకు సరిపోయే విధంగా మౌలిక వసతులు, సదుపాయాలు కల్పిస్తాము. ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం అభివృద్ధిపై సమీక్షా సమావేశం. దేవాలయం మాస్టర్ ప్లాన్ పనులపై చర్చించిన మంత్రి ఆనం, ఎంపీ కేశినేని. ప్రజా ప్రతినిధులకు స్వాగతం పలికిన ఈవో రామారావు. విజయవాడ, ఆంధ్రప్రదేశ్లో రెండవ అతిపెద్ద దేవాలయంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంకి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తుల తాకిడి పెరిగింది. భక్తుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని రాబోయే వందేళ్లకు సరిపడా భక్తుల అవసరాలు తీర్చే విధంగా మెరుగైన సౌకర్యాలు, సదుపాయాలు కల్పించాలనే దృఢ సంకల్పంతో కృషి చేస్తున్నట్లు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చెప్పారు. ఇంద్రకీలాద్రిపై మహామండపం 7వ అంతస్తు నందలి కార్యాలయం నందు ఆదివారం జరిగిన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం అభివృద్ధికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ పనులపై సమీక్షా సమావేశం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఎంపీ కేశినేని శివనాథ్ పాల్గొన్నారు. వీరిరువురికి ఈవో రామారావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనం అనంతరం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దేవస్థానం అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఆలయ మాస్టర్ ప్లాన్ వివరాలు తెలిపారు. మంత్రి ఆనం, ఎంపీ కేశినేని శివనాథ్ పర్యాటక, ఆలయ అధికారులతో మాస్టర్ ప్లాన్, కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ స్కీమ్తో పాటు పలు అంశాలపై చర్చించారు. ఈ సమావేశంలో ఎంపీ కేశినేని శివనాథ్ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం అభివృద్ధికి సంబంధించి పలు సూచనలు, సలహాలు అందించారు. ఆలయ అధికారులు, టూరిజం అధికారులు సమన్వయంతో పనిచేసి కేంద్ర పథకం ప్రసాద్ ద్వారా నిధులు తెచ్చుకునేందుకు త్వరగా ప్రపోజల్స్ పెట్టాలన్నారు. భక్తుల సౌకర్యాలను దృష్టిలో పెట్టుకుని ఆలయ అభివృద్ధి జరగాలన్నారు. భక్తుల సౌకర్యాలు, సదుపాయాల విషయంలో తాత్కాలిక చర్యలు కాకుండా శాశ్వత ఏర్పాట్లు చేసే విధంగా కృషి చేయాలన్నారు. తిరుమలలో భక్తులకు వెయిటింగ్ హాల్స్, కాటేజీలు నిర్మించినట్లు ఇక్కడ కూడా ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రసాద్ పథకం ద్వారా కేంద్రం నిధులు మంజూరు చేయించుకునేందుకు ఎండోమెంట్, టూరిజం అధికారులు ఎంపీ కేశినేని శివనాథ్ సేవలు ఉపయోగించుకోవాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఎండోమెంట్, టూరిజం అధికారుల సమన్వయంతో పనిచేసి కేంద్రానికి నివేదిక త్వరగా పంపించాలని ఆదేశించారు. ప్రసాద్ పథకం కోసం పంపించే నివేదికలో భక్తులకు కావాల్సిన ప్రతిపాదనలు కూడా ఉండాలని సూచించారు. అనంతరం ఎంపీ కేశినేని శివనాథ్ మీడియాతో మాట్లాడుతూ అమ్మవారి ఆలయం అభివృద్ధి చేయటానికి కేంద్రం నుంచి నిధులు ఏ విధంగా తీసుకురావాలనే అంశంపై చర్చించినట్లు తెలిపారు. ఆలయ అభివృద్ధి కోసం ప్రతివారం సమీక్షా సమావేశాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఆలయ అభివృద్ధి కోసం మొత్తం DPR తయారు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకువెళ్లి వారి సలహాలు, సూచనలు కూడా తీసుకుంటామన్నారు. వారి సహకారంతో ఆలయ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల కోసం తన వంతు కృషి చేస్తానన్నారు. మంత్రి ఆధ్వర్యంలో ఆలయ మాస్టర్ ప్లాన్ మార్పులపై ఆలోచన చేసినట్లు చెప్పారు. కనకదుర్గమ్మ ఆలయం ప్రతిష్ట, ఆలయ పవిత్రతను దెబ్బతినకుండా కాపాడే విధంగా అధికారులతో పాటు భక్తులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, దేవాదాయ శాఖ చీఫ్ ఇంజనీర్ GVR Shekhar గారు, ఆలయ ఈలు KVS Koteswararao, T Vaikuntharao, tourism శాఖ technical committee member Pandurangarao, డిఈలు, ఏఈలతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.